కాసేపట్లో కేంద్ర కేబినెట్ సమావేశం కానుంది. ప్రధాని మోదీ అధ్యక్షతన కేంద్ర మంత్రివర్గం భేటీ కానుంది. ఈ సమావేశంలో పార్లమెంట్ సెషన్స్, బడ్జెట్పై చర్చించే అవకాశం ఉంది. మూడోసారి మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత భేటీ కావడం ఇది రెండోసారి. ఈ నేపథ్యంలోనే కేబినెట్ మీటింగ్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో అని సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఇక ప్రధాని మోదీ అధ్యక్షతన జరగబోయే ఈ కేబినెట్ సమావేశం సంబంధించి మరింత సమాచారం మా ఢిల్లీ ప్రతినిధి రామకృష్ణ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ రామకృష్ణ.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన కేంద్ర కేబినెట్ సమావేశం మరో ఒక అరగంటలో ప్రారంభం కాబోతుంది. ఈ సమావేశంలో ప్రధానంగా బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు. మరి బడ్జెట్ లో ఎలాంటి కేటాయింపులు, వాటికి సంబంధించిన అంశాలపై ప్రధానంగా చర్చ ఉంటుంది. ఏ రాష్ట్రాలకి ప్రాధాన్యత ఇవ్వాలి, ఎలా నిర్ణయాలు తీసుకోవాలి అనే అంశం కూడా ఇక్కడ ప్రధానంగా ఉంటుంది. దాంతో పాటు ఇక్కడ రెండు బడ్జెట్స్ ఉంటాయి, రైల్వే బడ్జెట్ అలాగే జనరల్ బడ్జెట్. మరి ఈ బడ్జెట్ విషయంలో అందరినీ సంతృప్తి పరచాలి, అన్ని వర్గాల్ని సంతృప్తి పరచాల్సి ఉంటుంది. మరి ఎక్కడైనా ఏదైనా పొరపాటు జరిగితే మాత్రం అది ప్రభుత్వం మీద తీవ్రమైన ఇబ్బంది కలిగించే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఈసారి బడ్జెట్ లో రైతులకు ప్రాధాన్యత ఎక్కువ ఇవ్వడం, అలాగే వైద్య ఆరోగ్య రంగాలకు, అలాగే రక్షణ రంగానికి టాప్ ప్రయారిటీ ఇవ్వబోతున్నారు. మరి దానికి సంబంధించిన అంశాలపై కూడా ప్రధాని చర్చిస్తారు. కొన్ని బిల్లుల్ని ప్రవేశపెట్టాల్సి ఉంటుంది పార్లమెంట్ లో. మరి ఆ బిల్లులు ప్రవేశపెట్టడానికి సంబంధించిన అంశాలు కూడా ఇక్కడ చర్చిస్తారు. ఏ బిల్లులు ప్రవేశపెట్టాలి, ఏటి వేటిని ఆమోదించుకోవాలి, మరి దాంతో పాటు ఎలాంటి ఏ విధంగా ఉండాలి ఈ బడ్జెట్ అనేది ప్రధానంగా ఇక్కడ ఉంటుంది. ఇప్పటికే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రిపరేషన్స్ ప్రారంభించేశారు. 2024-25కు సంబంధించిన పూర్తి బడ్జెట్ రూపకల్పన తుది దశకు వచ్చింది. మరి తుది దశను సూచించేలా కేంద్రం హల్వా వేడుకలు కూడా నిర్వహించింది. నార్త్ బ్లాక్ లోని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తో పాటు కార్యదర్శులు, బడ్జెట్ తయారీ సంకలన ప్రక్రియలో పాల్గొన్న అధికారులు వేడుక జరుపుకున్నారు. బడ్జెట్ తయారీ ఇన్లాక్ ప్రక్రియ ప్రారంభానికి ముందు ప్రతి ఏటా కూడా హల్వా వేడుకలు నిర్వహించిన ఆనవాయితీ. అలాగే ఈ బడ్జెట్ తర్వాత ఈ నెల 22వ తేదీన పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. మరి నిర్మలా సీతారామన్ బడ్జెట్ ను ప్రవేశపెడతారు. దానికి సంబంధించి ఈ రోజు కేబినెట్ లో కూడా ప్రధానమైన చర్చ ఉంటుందని సమాచారం.